భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు ఆదోని ఆర్ట్స్ సైన్స్ కాలేజ్ రోడ్లో శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ 16వ వార్షిక మహోత్సవము చాలా ఘనంగా జరిగింది. 16 సంవత్సరాలుగా నిరంతరం 5000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ నిరంతరమైన అన్నదాన కార్యక్రమము జరగడానికి దాతల సహకారం, వీధి పెద్దలు, కుల మతాలకు అతీతంగా మళ్ళీ ఈ యొక్క దైవ కార్యక్రమం జరుగుతుందంటే అమ్మవారి యొక్క కృప, అమ్మ యొక్క గొప్ప ఆశీర్వాదము ప్రతి కుల మతాలకు అతీతంగా ఉండాలని మేము ఈరోజు కోరుకుంటున్నాం. మళ్ళీ 2 రోజులుగా మళ్ళీ భారీ వర్షం, గాలి ఉన్నప్పటికీ, ఈరోజు ఉదయం కూడా మళ్ళీ వర్షం కురుస్తున్నప్పటికీ మేము ఈరోజు ఇంత వైభవంగా అన్నదాన కార్యక్రమము 5000 మందికి మరి జరిగిందంటే ఆ మహాయోగి లక్ష్మమ్మ యొక్క కృప, అమ్మవారి యొక్క దైవ ధర్మము ప్రతి ఒక్క మానవత్వంలో మళ్ళీ ఉండాలనేది ఒక గొప్ప ఆశయం. మళ్ళీ ఇంత హిందూ ధర్మము ముందుకు తీసుకోపోవడానికి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ పీఠాధిపతులు అయితేనేమి, మరి దైవ చింతన కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ సాధు సత్పురుషులు ఉండడం వల్ల మళ్ళీ ఈ యొక్క హిందూ ధర్మం అనేది నశించలేకపోయినది. హిందూ ధర్మం అనే దానికి మరి ఒక శాస్త్రం లేదు, దానికి ఒక దోషం లేదు. లోక విరుద్ధమైనటువంటి ధర్మము ఈరోజు ఈ భూమి మీద ఉన్నది కాబట్టి ఈ భారతదేశంలో మళ్ళీ ఇంత గొప్ప దైవ కార్యక్రమాలు మళ్ళీ జరుగుతున్నాయి. అలాగే ఈరోజు ఈ ఆదోనిలో కాలేజీ రోడ్లో శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ జాతర సందర్భంగా మళ్ళీ పల్లె పల్లెకు, వీధి వీధి ఆదోనిలో వచ్చి అమ్మవారిని మరి నమస్కరించుకొని, అమ్మవారి దైవ చింతలో పాల్గొని, ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో మళ్ళీ ఉండాలని మేము మరి భక్త బృందము మళ్ళీ కోరుచున్నాం. అలాగే మాకు దాన ధర్మాలు ఇంత గొప్ప సహకారం చేసినటువంటి దాతలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో మరి ఉండాలని శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ భక్త బృందం మరి మనవి చేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి, మళ్ళీ ఈ దైవ చింతన కార్యక్రమం వచ్చినటువంటి ప్రజలందరికీ మరి పేరు పేరున అవ్వ కృపతో ఆరోగ్యైశ్వర్యతో ఉండాలని కోరుకుంటున్నాం. గుడికలు కుమారస్వామి, భారతీయ భీమసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు.
Address, address, address.
21వ వార్డు, 515, అంబేద్కర్ నగర్, ఆదోని, కర్నూలు జిల్లా.
మహాయోగి లక్ష్మమ్మ 16వ చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ మన ఆదోని పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, ఆ అమ్మవారు ఎప్పటికీ అందరు మన ఆదోని పట్టణం ప్రతి ఒక్కరి మీద అమ్మవారి ఆశీస్సులు అందరూ ఉంటాయని చెప్పేసి అందులో నేను అన్ని మనస్ఫూర్తి కోరుతూ.
ఇక్కడ అవ్వ దేవాలయము ఏర్పాటు చేయడానికి అనేక ధార్మిక కార్యక్రమాలు ఏర్పడినప్పటి నుంచి ఈ కార్యనిర్వాహక వర్గము చేస్తుందని వినికిడి ఆదోనిలో వినబడుతుంది. దీనికి కార్యనిర్వాహక వర్గం మెంబర్స్ ఒక విషయంలో ఏమి చెప్పదలుచు?
ఇక్కడ వచ్చిన భక్తశయ మహేషులందరికీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ కృప అందరికి ఉండాలని 16వ వార్షికోత్సవం మళ్ళీ ఆదోనిలో మళ్ళీ ఇంత గొప్పగా ప్రతి సంవత్సరము 3000 నుంచి 4000 మందికి అన్నదాన కార్యక్రమం మళ్ళీ జరుగుతుంది. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మళ్ళీ దర్శించుకొని అమ్మవారి యొక్క కృప అందరిలో ఉండాలని, మళ్ళీ అందరూ ఆరోగ్యంగా మళ్ళీ ఉండాలని మేము మనవి చేసుకుంటూ మరి ఈ గుడికి మళ్ళా ప్రతి సంవత్సరము మళ్ళీ మేము అందరి సహాయ సహకారాలతో ఇంత గొప్ప వైభవంగా మరి అన్నదాన కార్యక్రమం మళ్ళీ దాతల సహకారంతో మళ్ళీ చేయడం మళ్ళీ జరుగుతుంది. మళ్ళీ ఈ గుడికి మళ్ళీ పూజారి అయినటువంటి మళ్ళీ మహేష్ అన్న గారు, మళ్ళీ అట్లాగే మా అభయాంజనేయ స్వామిది మళ్ళీ 22వ తేదీ కార్యక్రమం జరుగుతుంది. మన సీనన్న గారు కూడా మళ్ళీ చాలా ఆయన కూడా మళ్ళీ చాలా ఆదోనిలో చాలా గొప్ప వైభవంగా మళ్ళీ అది కూడా జరుగుతుంది. ఇలాంటి భక్త మహర్షుల యొక్క ఆశీస్సులతో ఇంత యొక్క హిందూ ధర్మము మళ్ళీ ముందుకు తీసుకోపోనే మనకి జరుగుతుందంటే ప్రజల యొక్క ఆశీస్సులు, ఇలాంటి మహనీయులు పెద్దలు వచ్చినటువంటి దాన ధర్మ వాళ్ళు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మహాయోగి లక్ష్మమ్మవ్వ మరి కృప అందరికి ఉండి ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి సంవత్సరము మరి ఇలాగే జరగాలని, మరి ఇక్కడ వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలందరికీ మరి మహాయోగి లక్ష్మమ్మ కృప ఉండాలని చెప్తూ మరి వినిపించుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా ప్రసాదం తీసుకురా.
కుమారస్వామి గారు, ఈ మహాయోగి లక్ష్మమ్మవ్వ ఎన్నో మహిమలు భక్తాదులకి చూపించిన విషయం అందరికీ తెలుసు. అవ్వ విషయంలో ఒక రెండు మాటలు ఎవరైనా కానీ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
నమస్తే అందరికీ. ఈరోజు
16వ వార్షికోత్సవం.
మన ఆదోనిలో ఎమ్మిగనూరు రోడ్లో మహాయోగి లక్ష్మమ్మ అవ్వ 16వ కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ మన ఆదోని పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి.